ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేసే ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత ఆదాయ భద్రత కల్పించేందుకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఆధ్వర్యంలో pension సౌకర్యం అనేది ఉంటుంది. ఈ pension పొందాలంటే ఉద్యోగి క్రమం తప్పకుండా ప్రావిడెంట్ ఫండ్కు మీ జీతం నుంచి కొద్ది మొత్తంలో క్రమం తప్పకుండా తప్పకుండా చెల్లించాలి. అదేవిధంగా మీ జీతం అనేది ముప్పై వేల రూపాయలకి చేరుకుంటే భవిష్యత్తులో మీకు ఎంత pension వస్తుంది అనే విషయాలని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, ముందుకు వెళ్దాం పదండి. నా పేరు Jayaramakrishna. Welcome to our channel R K facts and techlogical. Private రంగంలో పనిచేసే ప్రతి ఒక్క ఉద్యోగికి పదవీ విరమణకి సంబంధించి ఒక ప్రశ్న అయితే ఉంటుంది. వారు పొందే pension వృద్ధాప్యంలో వారికి మద్దతు ఇవ్వటానికి సరిపోతుందా? ప్రస్తుత ద్రవ్యోల్బణ రేటుని పరిశీలిస్తే ప్రస్తుత EPFO pension మొత్తం చాలా తక్కువగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా లక్షలాది మంది శ్రామిక ప్రజలకు ఆశాకిరణం కనిపిస్తుంది. ఎందుకంటే వేతన పరిమితిని పెంచాలని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ఓను ఆదేశించింది. అయితే ఈ మార్పు అనేది అమలు అయితే ప్రైవేటు ఉద్యోగుల పెన్షన్లు గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. మీ pension ఎందుకు తగ్గిపోతుంది? ముందుగా మీరు తక్కువ pension ఎందుకు పొందుతున్నారో తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఈపీఎఫ్ఓ నిబంధనల ప్రకారం pension కోసం ప్రస్తుత వేతన పరిమితిని పదిహేను వేల రూపాయలుగా నిర్ణయించింది. అంటే మీ ప్రాథమిక జీతం యాభై వేల రూపాయలు ఉన్నా లేదా లక్ష రూపాయలు ఉన్నా సరే pension లెక్కింపులకు పదిహేను వేల రూపాయలను మాత్రమే పరిగణంలోకి తీసుకుంటుంది. మీ కంపెనీ మీ Pf ఖాతాకి డబ్బులు జమ చేసేటప్పుడు ఒక భాగం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్కి వెళ్తుంది. పదిహేను వేల రూపాయల స్థిర పరిమితి కారణంగా ఈపీఎస్కి సహకారం కూడా పరిమితం. అందుకే పదవీ విరమణ తర్వాత పొందే pension మొత్తం తరచుగా ఊహించిన దానికంటే చాలా తక్కువగా ఉంటుంది. ప్రస్తుతం ఈ నియమం ప్రకారం ఏ ఉద్యోగి అయినా గరిష్టంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు లేదా కనీసం వెయ్యి రూపాయల నెలవారీ పెన్షన్ను పొందుతారు. అయితే ప్రస్తుతం ఈపీఎఫ్ఓ వేతన పరిమితి అనేది పదిహేను వేల రూపాయలుగా ఉంది. అంటే ఉద్యోగి జీతం ఎంత ఉన్నా Pf ఈపీఎస్ లెక్కింపు గరిష్టంగా పదిహేను వేల రూపాయల ప్రాథమిక జీతం ఆధారంగానే జరుగుతుంది. ఇందులో ఉద్యోగి జీతం నుంచి పన్నెండు శాతం పిఎఫ్గా కట్ అవుతుంది. వేతన పరిమితి అనేది తక్కువగా ఉండటం వల్ల ఈపీఎస్లో చేరే చందా కూడా పరిమితం అవుతుంది. దీని కారణంగా రిటైర్మెంట్ తర్వాత వచ్చే pension మొత్తం చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ పరిమితిని పెంచాలని సుప్రీంకోర్టు మరియు కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ఓకు ఆదేశాలు అందించింది. ప్రస్తుతం ఈపీఎస్ కింద ప్రైవేటు ఉద్యోగులకు కనీస pension అనేది వెయ్యి రూపాయలు ఉండగా గరిష్టంగా నెలకు ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు అందుతుంది. అయితే వేతన పరిమితిని ముప్పై వేల రూపాయలకు పెంచితే pension మొత్తం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. pension లెక్కింపు కోసం ఈపీఎఫ్ఓ ఒక నిర్దిష్ట సూత్రాన్ని ఉపయోగిస్తుంది. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న మార్పు గురించి చూస్తే వేతన పరిమితిని పదిహేను వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలకు పెంచవచ్చని చర్చ నడుస్తుంది. ఇది జరిగితే పెన్షన్ల మొత్తం గణన మారుతుంది. పెన్షన్లను లెక్కించడానికి సాధారణ సూత్రం pension జీతం ఇంటూ సర్వీసు యొక్క సంవత్సరాలు. ప్రస్తుతం మనం పదిహేను వేల రూపాయల ఆధారంగా లెక్కిస్తే గరిష్టంగా ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్కు ఏడు వేల ఐదు వందల రూపాయల pension వస్తుంది. అయితే ఈ బేస్ అనేది ముప్పై వేల రూపాయలకి పెంచిన తర్వాత ఈ సంఖ్య అనేది రెట్టింపు అవుతుంది. ఈ ఫార్ములాలో pension జీతం అనేది గత అరవై నెలల సగటు ప్రాథమిక జీతం పరిమితిని పెంచటం వల్ల ప్రత్యక్ష ప్రభావం ఏమిటంటే ప్రతి నెల మీ ఈపీఎస్ ఖాతాలో జమ చేసే మొత్తం పెరుగుతుంది. అలాగే ఇది భవిష్యత్తులో మీ నెలవారీ పెన్షన్ను పెంచుతుంది. ఈ నిర్ణయం వల్ల చాలా కాలంగా ప్రైవేటు రంగంలో ఉద్యోగంలో ఉన్న ఉద్యోగులకు చాలా ప్రయోజనం చేకూరుతుంది.
ముప్పై వేల రూపాయల వేతన పరిమితితో ఒక ఉద్యోగి గరిష్టంగా ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీసు పూర్తి చేస్తే వారి గరిష్ట pension ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు పెరుగుతుంది. గరిష్టంగా మాత్రమే కాకుండా కనీస pension కూడా గణనీయంగా పెరుగుతుంది. ప్రస్తుత డేటా ప్రకారం ఈ పెరుగుదలతో ఉద్యోగులు కనీస pension అనేది నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలని పొందవచ్చు. కానీ ఇది ప్రస్తుతం వెయ్యి రూపాయలు మాత్రమే అందుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ విలువైన సమాచారం మీద మీ అభిప్రాయం ఏమిటనేది కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ టాపిక్ అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేటెడ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. జై హింద్.